లయన్స్ క్లబ్ ద్వారా తిప్పర్తి మండలంలో విస్తృతంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని Lions Club multiple G S T coordinator మాజీ జిల్లా గవర్నర్ తీగల మోహన్ రావు తెలిపారు. తమ సేవా కార్యక్రమాలు రానున్న రోజుల్లోనూ కొనసాగుతాయని చెప్పారు. తిప్పర్తి మండలం సర్వారం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద బాలికలకు లయన్స్ క్లబ్ నల్గొండ గ్రేటర్ ఆధ్వర్యంలో సైకిల్స్తో పాటు స్కూల్ బ్యాగులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిప్పర్తి మండలం సర్వారం గ్రామంలో పదిహేను సంవత్సరాల క్రితం మొదటిసారిగా మెగా హెల్త్ క్యాంప్తో సేవా కార్యక్రమాలను ప్రారంభించామని, నాటి నుండి నేటి వరకు మండలంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. తిప్పర్తి హైస్కూల్లో స్టేజీ ఏర్పాటుతో పాటు పలు గ్రామాలలో ఆరోగ్య, పశు వైద్య శిబిరాలు, రైతుల కోసం అవగాహన కార్యక్రమాలతో పాటు పాఠశాల విద్యార్థులకు కావలసిన సౌకర్యాలను కల్పిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda Greater అధ్యక్షుడు లింగయ్య పూసల, కార్యదర్శి యాదగిరిరెడ్డి జాలే, జిల్లా వైస్ గవర్నర్ సతీష్ కుమార్ కోడే, రామకృష్ణ చిలుకూరి, గట్టుపల్లి అశోక్ రెడ్డి, బాచుపల్లి రవీంద్రరావు, దుబ్బాక వెంకటరెడ్డి, తుమ్మలూరి మురళీధర్ రెడ్డి, తేలుకుంట్ల సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ నల్గొండ గ్రేటర్ ద్వారా గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ పాఠశాలకు, నేను చదువుకున్న పాఠశాలకు అడాప్షన్ తీసుకొని మౌలిక వసతులు, ప్రభుత్వం కల్పించలేని చిన్న చిన్న మౌలిక వసతులు, స్కూల్ బెంచీలు కానీ, ఏదైనా ఆట వస్తువులు కానీ, బ్యాగ్స్ కానీ ప్రతి సంవత్సరం కూడా ఏ అయితే పేద విద్యార్థులు చదువుకుంటున్నారో వారికి కావాల్సిన వస్తువులు ప్రతి సంవత్సరం కూడా అందించడం జరుగుతుంది. మా క్లబ్ ద్వారా చాలా పాఠశాలలు, లయన్స్ క్లబ్ నల్గొండ గ్రేటర్ ద్వారా చాలా పాఠశాలలు పదిహేను సంవత్సరాలు సుమారు.
సర్వారం గ్రామ వాస్తవ్యులు లయన్ గౌరవనీయులు లయన్ మోహన్ రావు తీగల గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా దాతృత్వం అందించి వారి యొక్క పుట్టిన ఊరు, చదివిన బడి అనేటటువంటి దాన్ని మర్చిపోకుండా తమ వంతుగా ఊరు ఉన్నటువంటి విద్యార్థులందరినీ తీర్చిదిద్దాలనేటువంటి చక్కటి ఆలోచనతో విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు ప్రోత్సహించేటువంటి విధంగా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం. విద్యార్థులందరూ బాగా చదువుకుని ఉన్నత స్థానం కావాలని మేము అందరం కోరుతా ఉన్నాం.
షూస్ కూడా ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవ- ఈ సంవత్సరం కూడా ఆ విధంగా స్కూల్ బ్యాగ్స్, షూస్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క వారి పుట్టి పెరిగిన గ్రామానికి విద్యార్థులందరూ, ఆ ఆ గ్రామం యొక్క పిల్లలందరూ కూడా చక్కగా అభివృద్ధి చెందాలనే వారి యొక్క సదుద్దేశం మా అందరికి కూడా ఆదర్శనీయం. వారికి నేను మా లయన్స్ జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.